చేసిన అందరి అభిమాన నాయకులు, పేదల పెన్నిది, ఈ నియోజకవర్గ సన్నిధి రాజు రా రాజు, మనందరి రాజు KSNS raju గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అలాగే సోదరులు జిల్లా బీజేపీ అధ్యక్షులు పరమేశ్వర గారు గురు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మన ప్రాంతం వాసి మరి ఈర్ల శ్రీరామూర్తి గారు స్టేట్ వెల్మ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, అలాగే స్టేట్ మరి విఆర్ఓ సంఘ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు వారికి, నా సహోదరులు నా సోదరులు గోకువాడ కోటేశ్వరరావు గారికి, మా అన్నయ్య మండలపాటి అధ్యక్షులు ఎంఈ సత్యనారాయణ గారికి, మరో తమ్ముడు మరి తమరారావు దాసు గారికి, అలాగే మరి నూతనంగా ఎన్నికైన కోట సత్యనారాయణ గారికి, డొంకిరి అప్పలనాయుడు గారికి, దొడ్డి కిషోర్ బాబు గారికి, దొండ సీన్ గారికి, నేను లేచి నమస్కారం పెట్టాలి మీరు. మరి అలాగే దేవరప్పారావు గారికి, బాబు కోరుకొండ రవి గారికి, మరి మా సతీష్ బాబుకి, జట్టి జగన్మోహన్ గారికి, సన్యాసరావు గారికి, Telugu Desam party, Janasena party, BJP party, కూటమి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, కాలాతీతం అవుతుంది, మీకు ఆకలేస్తుంది, ఎక్కువసేపు మాట్లాడం, తక్కువే మాట్లాడతాం. మరి ఈవేళ ఈ ప్రమాణ స్వీకారానికి కారకులు, ఈ ప్రమాణ స్వీకారంలో మనం ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో కష్టాలు పడి మంచి రోజులు వచ్చిన తరుణంలో మరి ముందుగా ఒకరి గురించి ఒకరి గురించి రెండే మాటలు చెప్తా. మరి డొంకిరి అప్పలనాయుడు గారు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, బుచ్చిపేట హెడ్ క్వార్టర్ 2 పర్యాయాలు సర్పంచ్గా చేసి, జడ్పీటీసీగా చేసి, 25 సంవత్సరాలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చేసి, ఈవేళ వారిని గుర్తించి, సీనియారిటీని గుర్తించి, పార్టీ కష్టకాలంలో ఉన్న వ్యక్తిని గుర్తించి డొంకిరి అప్పలనాయుడు గారికి మరి ఈవేళ కోఆపరేటివ్ అధ్యక్షుడిగా ఇచ్చినందుకు మనందరం కూడా హర్ష దూరాల ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి తెలియపరచుకుందాం. మరి అలాగే కోట బీజేపీ చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరులు రమణమూర్తి గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి అలాగే కోట సత్యనారాయణ తమ్ముడు మరి మండలానికి 6 సొసైటీలు ఉంటే 5 సొసైటీలు మండలంలో సంగోరు అయితే సంగోరు మండలంలో ఒక్క తురకలపూడి పిఎస్సిఎస్, అలాంటి తురకలపూడి పిఎస్సిఎస్ కి పెద్దలు మరి కోరుకుంటున్నావు గాని, గోకువాడ కోటేశ్వరరావు గాని, మర్షా సతీష్ గాని, గొలగాని రాజారావు గాని, మరి గుండెపూడి నాయుడు గాని, అనేక మంది పెద్దలందరూ సూచన మేరకు వాళ్ళందరూ సహకారంతో, వాళ్ళందరూ సిఫారసుతో కోట సత్యనారాయణ తమ్ముడు ఫస్ట్ నుంచి కష్టపడే వ్యక్తి, చిన్న కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి, చిన్న చిన్న స్థానం నుంచి ఇవాళ సర్పంచ్ అయిన తర్వాత కష్టపడి నిజంగా క్యారెక్టర్ ఉన్న మనిషి. అతను 15 గ్రామాలకి కోఆపరేటివ్ అధ్యక్షుడిగా అయినందుకు అతన్ని గుర్తించి ఇచ్చినందుకు మన రాజు రారాజు అన్నయ్య KSNS raju గారు ఆయన్ని గుర్తించినందుకు మీకు పాదాభివందనాన్ని ఈ సభాముఖంగా చెప్తున్నాం. మరి అలాగే మరో సోదరులు బంగారు మడ్డ పెద్దరు గారు అబ్బాయి, మరి పెద్దరు గారు అబ్బాయి అంటే పెద్దరు గారు అంటే దానికి బ్రాండ్ దొండ. మరి దొండ శ్రీనుబాబు అంటే ఆయన ఒక చాలా పద్ధతైన మనిషి. ఎవరు ఇబ్బంది పడినా ఆయన ఇబ్బంది పడతాడు కానీ ఎవరిని ఇబ్బంది పడరు. అలాంటి కుటుంబంలో పుట్టి, అంత పెద్ద కుటుంబంలో పుట్టి ఏనాడు కూడా పదవి వాళ్ళు ఎదుర్కొచ్చింది తప్ప పదవి కోసం ఏనాడు ఆయన ఎంపర్లా లేదు. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని బంగారు మట్టి పిఎస్ఎస్ గా దాస్తమ్ముడు శేషుబాబు వీళ్ళందరూ సహకారంతో వీళ్ళందరూ సిఫార్సు మేరకు వారిని కోఆపరేటివ్ అధ్యక్షుడిగా చేసినందుకు ముందు మీకు పాదాభివందనం చేస్తున్నామని KSNS raju గారిని ప్రశంసిస్తున్నాం. మరి అలాగే మరో సోదరులు దొడ్డి కిషోర్ గారు, మరి దొడ్డి కిషోర్ గారి గురించి చెప్పాలి. ఆయన పార్టీలో మన పార్టీలో జాయిన్ అయినప్పుడు తెలుగుదేశం పార్టీ అభిమానం కంటే KSNS raju గారు ఇష్టపడి జాయిన్ అయిన ఏకైక వ్యక్తి ఎవరంటే మా కిషోర్ బాబు. ఆయనకి ఏంటంటే రాజు గారు అంటే ఇష్టం. ఆయన గురువు గారికి గీత గీస్తే గీత దాటడు. రాజుగారు అంటే ప్రాణం మా కిషోర్ బాబుకి. అలాంటి వ్యక్తిని మరి అలాగే మంగళాపురం రామారావు గాని, మంగళాపురం కర్ణనాయుడు గాని, మరి ఆ గ్రామంలో మా మల్లంకటరావు గాని, మా తమ్ముడు బాలకృష్ణ గాని, మరి జట్టి జగన్మోహన్ గాని, వీళ్ళందరూ సిఫార్సు మేరకు వీళ్ళందరూ అభిమానించి ఏదో ఒక పేరు చెప్తే, ఒక వ్యక్తి పేరు చెప్తే చేసే వ్యక్తి కాదు KSNS raju గారు. అందరూ సిఫార్సు మేరకు మరి ఇవాళ కిషోర్ బాబుని కోఆపరేటివ్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నప్పుడు వారికి మీరు అందరూ హర్షధ్వానాల ద్వారా అభినందన తెలియజేయాలని మీ అందరికీ కూడా చెప్తున్నాం. కాబట్టి అలాంటి కిషోర్ బాబుకి ఇలాగా నలుగురికి మరి 4 పదవులు కట్టబెట్టిన అన్నయ్య, మరి ఇవాళ పెద్దలందరూ వచ్చారు, ఇంకా బాగా చేసుకుందాం అనుకున్నాం. మరి ఇవాళ చిన్న ఇష్యూ జరిగింది, ఆ ఇష్యూలో ఇప్పుడు దాకా ఉండిపోం. అయినా మీ రాక కోసం, మీరు మమ్మల్ని ప్రేమించి మాకు పదవులు ఇచ్చిన అభిమానం కోసం ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మీ అందరి కోసం ఎదురు చూసి ఇవాళ నాయకులందరూ సమక్షంలో ఎంత ఘనంగా చేసుకున్నందుకు అన్నయ్య కార్యకర్తలందరి తరఫున తెలుగుదేశం పార్టీ మరి మండల శాఖ మరి కమిటీలు అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మీరు ఇంకా మమ్మల్ని ఎంతో మందిని తయారు చేయాలని నిన్న మీటింగ్ పెట్టి చెప్తున్నారు. నేను ఎమ్మెల్యే అయిపోయాను, నేను సీట్లో కూర్చున్నానని నాకు అలాంటి అసలు ఆ అపోహ లేదు. మిమ్మల్ని అందరినీ సీట్లో కూర్చోబెట్టాలి. రేపు సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా 4 మండలాల్లో కూటమి నాయకత్వం బ్రహ్మాండమైన రెపరెపమని జెండా ఎగరేసినాడు. నన్ను మీరు గెలిపించిన నాకు సంతృప్తి ఉంటుందని చెప్పిన ఏకైక వ్యక్తి KSNS raju గారు. కాబట్టి ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినా.
మరి నూతనంగా ఎన్నికైన డైరెక్టర్లు ఒకరు ఒకరు లేచి మరి అందరికీ తెలియపరచుకోవాలి. ఒక్కొక్క సొసైటీ పేరు చెప్తాం. ముందుగా బుచ్చిపేట డైరెక్టర్లు నిలబడవలసిందిగా కోరుతున్నాం. మరి అలాగే మన దిబ్బి నుంచి కేపీ అగ్రహారం నుంచి వారిద్దరికి ప్రాతినిధ్యం ఇచ్చారు. మరి వారు కూడా మీకు పరిచయం అవ్వాలి కాబట్టి వారిద్దరు. అలాగే తర్వాత మన ఇది తురకలపూడి పిహెచ్సి నుంచి ఒకరు తురకలపూడి అయితే ఒకడేమో పెదపూడి, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాజుపేట పిహెచ్సి నుంచి ఒకరు మంగళాపురం, ఒకరు విజయరాజుపేట వారు. మరి అలాగే బుచ్చిపేట నుంచి బంగారుపేట నుంచి బీజేపీ నుంచి ఒకరు, తెలుగుదేశం నుంచి ఒకరు డైరెక్టర్లు ఎన్నికారు. వారికి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ డైరెక్టర్లకి అందరికీ పేరు పేరు నమస్సుమాంజలు తెలుసుకుంటూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా పాదాభివందనం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై కేఎస్ఆర్. 5 నిమిషాలు అధ్యక్షులకి మన ప్రియతమ నాయకులు డొంకిరి అప్పలనాయుడు గారికి, అలాగే మరో తమ్ముడు కోట సత్యనారాయణ గారికి సన్మానం చేస్తున్నారు. మరి అలాగే మరో తమ్ముడు కిషోర్ బాబుకి సన్మానం చేస్తున్నారు. జై. మరి అలాగే మరో అన్న దొండ శ్రీనుబాబుకి మరి సారు మరి సన్మానం చేస్తున్నారు. దండ దండ. కోఆపరేటివ్ డైరెక్టర్లు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీ సంఘ అధ్యక్షులే మీ డైరెక్టర్లు పిలవలసిందిగా కోరుతున్నాం. డైరెక్టర్లు అందరూ ముందు బంగారు మెట్ట అదే కొంచెం అలా జరిగితే మీ అటుపక్క ఒక డైరెక్టర్, ఇటుపక్క ఒక డైరెక్టర్, నలుగురు సంఘ.